హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వలన ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది, అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నాను, చేదు లేకుండా టేస్టీ టేస్టీ బాగా వస్తుందండి. నేను చెప్పే విధంగా చేస్తే. నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో రాళ్ళ ఉప్పు వేయాలండి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే చేదు అనేది పోతుంది. దీన్ని బాగా ఉప్పు వేసి బాగా కలిపేయాలి ఫస్ట్. అంటే అందులో రసంలాగా వాటర్ లాగా వస్తుందండి. అట్లా వచ్చే విధంగా ఉప్పేసి బాగా కలిపేసుకోవాలండి. ఉప్పేసి నానబెట్టడం వల్ల ఏందనేది చేదు అనేది పోతుందండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్కు ఇట్లా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తానండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే బాగా నాని అందులో నుండి వాటర్ లాగా వస్తుందండి. చూడండి, అట్లా వాటర్ లాగా వస్తుంది. మనం పిసికేటప్పుడు కూడా ఇట్లా నురగలాగా వస్తుంది కాకరకాయ బాగా పిసకడం వలన. ఒకసారి బాగా ఇట్లా నలిపేసుకోవాలండి, అందులో రసం వచ్చేంత వరకు. అట్లా నలిపేస్తే ఏంటంటే చేదు అనేది పోతుంది. పిల్లలు కూడా అయితే బాగా టేస్టీగా తింటారండి ఇష్టంగా. ఏంటంటే టేస్టీ అవుతుంది. కాకరకాయ కర్రీ అని అస్సలు అనుకోరు వాళ్ళు, చేదు అయితే ఉండదండి. నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, అందులో వాటర్ వచ్చేస్తున్నాయి. అదంతా వాటర్ రూపంలో చేదు అనేది పోతుంది. ఇట్లా మనం పిసుకుతుంటే ఏంటంటే అందులో నుంచి ఇట్లా నురగలాగా వస్తుందండి. ఆ నురగంతా పోయి చేదు వాసన అనేది పోతుంది. కాకరకాయలు అస్సలు చేదు ఉండదు. ఒక 2-3 సార్లు వాటర్ పోసి బాగా కడిగేసుకోవాలండి. ఇట్లా కడగడం వల్ల ఏంటంటే చేదు అనేది పోతుంది. చూడండి, అందులో ఇత్తులు కూడా అసలు చేదే ఉండయండి. నేను ఇత్తులు కూడా ఏం పాడేయను, ఓన్లీ వాటర్ మాత్రమే పారబోస్తాను. ఒక జల్లి లాంటిది తీసుకోవాలండి, ఎందుకంటే ఇది ఆయిల్లో నేను ఫ్రై చేస్తాను, అందుకని చెప్పేసి వాటర్ లేకుండా మొత్తం దీన్ని తీసేసుకోవాలండి. కాకరకాయలు వాటర్ ఉన్నాయనుకో, ఇవి ఏంటంటే మనం ఆయిల్లో మొత్తం ఇట్లా వాటర్ రావడం వల్ల ఏంటంటే చిట్టపట్టలాడితే సరిగ్గా గోలవు, బాగా ఫ్రై కావండి ఆయిల్లో. అందుకని చెప్పేసి బాగా ఇట్లా జల్లి లాంటిది తీసుకొని బాగా కడిగేసుకోవాలి. చూడండి, వాటర్ ఏం లేకుండా తీసుకోవాలి. నేను చింతపండు అండి, కాకరకాయ కర్రీ చేస్తున్నాను కదా, ఫ్రై కాకుండా. ఇందులో ఏంటంటే పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కాబట్టి దాని సైజు చింతపండు రసం కోసం అని చెప్పేసి నానబెట్టి పిసికేసుకుంటున్నానండి. ఇది రసం కావాలి కాబట్టి నేను కొంచెం సూప్ ఎక్కువే చేస్తానండి. మీకు కావాలంటే కొంచెం తక్కువ తీసుకున్నా సరే అండి చింతపండు. చూడండి, కాకరకాయలు వాటర్ లేకుండా మొత్తం చూసుకోవాలండి. ఇప్పుడు కాకరకాయ కర్రీ కోసం అని చెప్పేసి నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఆనియన్స్ కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 2 అండి, కొత్తిమీర, టమాటాలు, నువ్వులండి. నేను ఫ్రై చేసుకుని పక్క పెట్టేసుకుని నువ్వులు అయితే ఖచ్చితంగా ఉండాలండి. ధనియాల పొడి. ఇది కాకరకాయ షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి. కాకరకాయ ఖచ్చితంగా వీక్లీ 1 టైం అయినా చూసుకోవాలి షుగర్ పేషెంట్స్. నార్మల్గా లేత పచ్చిది తింటే ఇంకా మంచిదండి. ఒక బౌల్ తీసేసుకొని గ్యాస్ ముట్టి చేసుకొని అందులో తగినంత ఆయిల్ పోస్తున్నానండి. దాంట్లో జీలకర్ర వేస్తున్నాను. ఆయిల్ మంచిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేయాలండి. ఆయిల్ అయితే గోలాలి, లేదంటే సరిగ్గా గోలదు. నాకు సరిగ్గా ఆయిల్ కాగలేదు, లైట్గా కాగింది, అందుకే లేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు జీలకర్ర ఫ్రై అయిపోయింది. దీంట్లో కాకరకాయలు మనం కడిగి పెట్టేసుకున్నాం కదా, అందులో వాటర్ ఏం లేకుండా మొత్తం గట్టిగా ఇట్లా పిండేయాలండి. చూడండి, వాటర్ వస్తున్నాయి అందులో. వాటర్ ఏం లేకుండా పిండేసుకోవాలి, లేదు అంటే ఆయిల్ వేస్తే సరిగ్గా గోలవు, అందుకని చెప్పేసి చూడండి అగో ఆయిల్ అయితే మంచిగా ఫ్రై కావాలండి కాకరకాయలు. ఆనియన్ వేస్తే ఏంటంటే కాకరకాయలు ఫ్రై కావు, అందుకని చెప్పేసి నేను కాకరకాయలు ఫస్టే ఫ్రై చేసుకుంటానండి. ఆనియన్స్ ఫ్రై చేసి కాకరకాయలు వేస్తే కూడా నార్మల్గా ఇట్లా వైట్గా ఉంటుంది, ఇట్లా గోల్డెన్ కలర్ రావు. అందుకని చెప్పేసి నేను ఫస్టే కాకరకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటా అండి. ఏం చేదు ఉండదు. మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలండి. పిల్లలు అసలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే అసలు కాకరకాయ కర్రీ అంటే అసలు తినకపోయే వాళ్ళు, ఇలా చేసినప్పటి నుండి మా పిల్లలైతే బాగా తింటున్నారండి. చూడండి ఎంత బాగుందో. మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, లేదంటే ఆ కాకరకాయ అంత టేస్ట్గా ఉండదండి. చూడండి, ఇంకొంచెం ఫ్రై చేద్దామండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందామండి. కానీ నాకు ఎందుకో ఇంకా ఫ్రై కావాలనిపిస్తుంది. మనం ఇలాగే కాకరకాయ చట్నీ వేస్తే ఎట్లా ఫ్రై చేసుకుంటామో ఇవి కూడా అట్లాగే ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ కారం కూడా ఇలాగే ఫ్రై చేసి కారం వేసేసుకుంటే ఇంకా సరిపోతుందండి. కాకరకాయ చిప్స్.
ఇది మొత్తం తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయినా కాకరకాయలు. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేద్దామండి. మీరు కొంచెం తక్కువే తీసుకోండి. నేను మా పిల్లలకి ఏంటంటే ఎక్కువ గ్రేవీ కావాలి, కొంచెం స్వీట్గా ఉండాలండి, అందుకని చెప్పేసి కొంచెం ఆనియన్ ఎక్కువ తీసుకున్నాను. మీరైతే తక్కువ తీసుకోవచ్చు, ఒక గడ్డ అయితే సరిపోతుంది. నాకు 2 పెద్ద 2 గడ్డలు తీసుకున్నాను, పెద్ద సైజు ఆనియన్స్ 2 తీసుకున్నాను. మీరు ఒక్కటి తీసుకుంటే సరిపోతుందండి. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి. ఇది కూడా ఆనియన్. షుగర్ పేషెంట్స్ ఓన్లీ కాకరకాయనే కాకుండా కలబంద కూడా తినాలండి పొద్దు పొద్దున మార్నింగ్ టైంలో. ఇందులో పచ్చిమిర్చి చిలికలు వేస్తున్నా అండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలండి. బాగా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఆగి చూద్దామండి. కొంచెం బాగా ఉడికిపోతుంది ఆనియన్, అందుకని చెప్పేసి. చూడండి ఆనియన్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలండి. దీంట్లో ఇప్పుడు మనం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్ సరిగ్గా గోలకపోతే ఏంటంటే కర్రీలో మొత్తం ఇట్లా పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకని చెప్పేసి బాగా ఫ్రై కావాలి. ఒక్క 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేద్దామండి. మంచిగా కుక్ అయిపోతుంది, ఆనియన్ మెత్తగా అయిపోతుంది. దానికని చెప్పేసి ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాక మాడిపోతుంది కదండి, బాగా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం అది కాకరకాయలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి యాడ్ చేసేసుకుందామండి. ఇవి కరకర ఉంటాయండి కాకరకాయలు. మనం పులుసు పోస్తాం కాబట్టి కొంచెం మెత్తగా అయిపోతుంది. ఏం కాదు, ఇంత గట్టి ఉంది కదా కరకర ఉంటాయేమో అనుకోకండి. మనం పులుసు పోస్తే అవి మెత్తగా అయిపోతాయండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ తీసి చూద్దామండి. ఇప్పుడు కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేద్దామండి తగినంత. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. కొంచెం పులుపు కాబట్టి కారము కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి నార్మల్ కర్రీ కంటే.
కారం ఉప్పు వేసిన తర్వాత మాడిపోతుందండి, అందుకని చెప్పేసి బాగా కలిపేసుకోవాలి. దీంట్లో టమాటాలు యాడ్ చేద్దాము. ఏంటి పులుపు వేస్తున్నావు మళ్ళీ టమాటా వేస్తున్నావు అని అంటే టేస్టీగా ఉంటుందండి ఈ రెండు కాంబినేషన్. ఒకటే పులుసు అయితే బాగుండదు, అందుకని చెప్పేసి నేను టమాటాలు కూడా రెండు వేసినాను. ఇప్పుడు మాడిపోతుందండి. కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టేసి దానిపైన మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి దానిపైన వాటర్ వేద్దాం. హీటు వలన ఏంటంటే వాటర్ అంటే కొంచెం చెమట రూపంలో కిందికి వచ్చేస్తాయి. అది బాగా హీట్ కింద పోతాయి. ఇవి నువ్వులండి, నేను పక్కన పెట్టేసిన అన్నాను కానీ మిక్సీ పట్టేసుకుంటానండి. ఇప్పుడు తీసి చూద్దామండి, లేదంటే అడిగంటూ పోతుంది. చూడండి, కుక్ అయిపోయింది కదా కర్రీ. కొంచెం టమాటాలు కూడా మంచిగా ఫ్రై కావాలండి, లేదంటే టమాటా టమాటా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో పులుసు యాడ్ చేద్దామండి. నేను పులుసు అయితే కొంచెం ఎక్కువే పోస్తున్నానండి, మీరు కొంచెం తక్కువ తీసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ వద్దు, నార్మల్గా కర్రీలాగా కావాలి అని అంటే కొంచెం మీరు తక్కువ వేసుకోండి. నేను కొంచెం సూప్ ఎక్కువ ఉండాలని చెప్పేసి పులుసు అండ్ ఆనియన్ కొంచెం ఎక్కువ వేసినాను, మీరు తక్కువ వేసుకోవచ్చు. రెండు ఆనియన్ అండ్ పులుసు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దామండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా ఉంచేద్దామండి. మంచిగా కుక్ అయిపోతుందండి కాకరకాయ. నువ్వుల పొడి అండి, ఇప్పుడు ఇందులో యాడ్ చేసేద్దామండి నువ్వుల పొడి. దీనిలో వేసేసి మంచిగా కలిపేద్దామండి. మూత పెట్టేసుకుందామండి. ఇంకొక 5 మినిట్స్ మంచిగా కుక్ అయిపోతుంది. అప్పుడు తీసి ఇందులో ధనియాల పొడి వేసేద్దామండి. ధనియాల పొడి కాకరకాయ కాబట్టి కొంచెం ధనియాల పొడి కొత్తిమీర వేసేసుకుందామండి. ఒక 5 మినిట్స్ ఉంచేద్దాము. షుగర్ పేషెంట్ కోసం చెప్పాను కదండి, షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు మార్నింగ్ పొద్దుగల లేవంగానే పడిగడుపున కలబంద ఉంటుంది కదా, కలబందని పైన చెక్ ఫస్ట్ దాన్ని కడగాలండి. ఆ గ్రీన్గా వస్తుంది కదా, అది మొత్తం పోయేంత వరకు కడిగేసి పైన చెక్కు మొత్తం తీసేసి చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని రోజు 1 మంత్ వరకు మింగాలండి పచ్చిది. అలాగే మింగడం వల్ల ఏంటంటే షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. కాకరకాయ కూడా పచ్చి కాకరకాయ చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక్కొక్క ముక్క తినండి, షుగర్ లెవెల్స్ అయితే తగ్గుతుందండి. తిన్నా కానీ కడుపు నిండా తినొద్దండి, కొంచెం కొంచెం తినాలి. అలా తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది.
అలా తినడం వలన ఏంటంటే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయండి. కడుపు నిండా తిన్నారనుకో షుగర్ లెవెల్స్ అనేటివి పెరిగిపోతాయండి. ఎప్పుడు తిన్నా కొంచెం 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 రైస్ తినాలండి. చపాతీ మార్నింగ్ అయితే ఏదో ఒక స్నాక్ తినాలి, మధ్యాహ్నం అన్నం తినాలి, నైట్ చపాతీ తినాలండి. రెడీ అండి కాకరకాయ కర్రీ.